ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలకు ఫ్రీ బస్ పైన CM మరో గుడ్ న్యూస్, ఈ బస్సుల్లో కూడా అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు ఏంటనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వెంటనే చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మర్చిపోతున్నారండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం సమాచారం. తెలంగాణ ఆర్టీసీ సంస్థ టీజీఎస్ ఆర్టీసీ ప్రయాణికుల కోసం రకరకాల స్కీములు, పథకాలను తీసుకొస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఇక తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకం తీసుకొచ్చిన సంగతి కూడా తెలిసిందే. ఈ స్కీములు అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఆర్టీసీ బస్సులో రద్దీ భారీగా పెరిగింది. ఉచిత ప్రయాణాల కారణంగా ఆర్టీసీ ప్రయాణంలో ప్రయాణం చేసే మహిళల సంఖ్య గతంతో పోలిస్తే ఇప్పుడు మరింత పెరిగిందని అధికారులు చెప్పుకొచ్చారు. ఇక పెరిగిన రద్దీకి తగ్గట్టుగా బస్సుల సంఖ్యను పెంచుతామని చెప్పేసి ఆర్టీసీ యాజమాన్యం వెల్లడించింది. ఈ క్రమంలో తాజాగా ఆర్టీసీ ప్రయాణికులు మరో శుభవార్త చెప్పింది. వాటి ధరను కూడా భారీగా తగ్గిస్తున్నట్లు నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రవాణా సంస్థ టీఎస్ ఆర్టీసీ తక్కువ ధరలకే మంత్లీ బస్ పాసులు అందిస్తున్నట్లు వెల్లడించింది. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకు ఏ బస్ పాస్ ధరను తగ్గించిందంటే electric, green, metro, luxury AC bus pass ధరలను అయితే తగ్గిస్తూ భారీగా నిర్ణయం తీసుకుందనమాట. ఈ ఎలక్ట్రిక్ బస్ గ్రీన్ లో ప్రయాణించే వారికి సౌకర్యార్థం వాటి నెలవారీ బస్సు ధరను టీజీఎస్ ఆర్టీసీ యాజమాన్యం భారీగా తగ్గించింది. గతంలో ఈ బస్ పాస్ ధర 2530 రూపాయలు ఉండేది. అయితే ప్రయాణికుల సౌకర్యార్థం ఈ ధరను ఇటీవల ఏకంగా 630 రూపాయలు అయితే తగ్గించారు. దాంతో ఇప్పుడు బస్ పాస్ కేవలం 1930 రూపాయలు, 1900 రూపాయలకే లభిస్తుంది అనమాట. సారీ, ఇక తెలంగాణలో మరోసారి కొత్త బస్సులు కూడా తీసుకురాబోతున్నారు. ఇక ఏదైతే డిలాక్స్ల వైపు మళ్ళించడానికి కొన్ని కొత్త స్కీమ్లు కూడా ఇంప్లిమెంటేషన్ చేశారు. ప్రజల అభిప్రాయం మేరకు ఇది చాలా రోజులు ఉండదు అనే విధ వాదన అయితే వస్తున్నాయి. మొత్తానికైతే కొత్త రూల్స్ అనేది ఆధార్ కార్డుకు సంబంధించి ఏదైతే ఉన్నాయో అవి అప్డేట్ అయితే చేసుకోవాల్సిందని, ఇంకా కనుక చేసుకోకపోతే ఖచ్చితంగా అప్డేట్ అయితే చేసుకోండి.